భారత ప్రధాని నరేంద్ర మోడీ నల్లధన నిర్మూలనకై 500, 1000 రూపాయల నోట్ల రద్దు చేసిన విషయం విదితమే. కాగా ప్రధాని నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్షాలు ఇచ్చిన దేశవ్యాప్త బంద్ కాల్కు నిరసిస్తూ మోడీకి, భారతీయ జనతా పార్టీకి మద్దతుగా స్థానిక భారతీయ జనతా పార్టీ నేతలు పట్టణంలో సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు పట్టణంలోని ఓల్డ్ హైస్కూల్ నుంచి విద్యార్థులతో కలిసి చౌరస్తా వరకు చేరుకుని ప్రభుత్వంకు, మోడీకి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు సిపల్లి రవి, లింగంపేట శ్రీనివాస్, హమదరాజు, ఎస్ఎస్ రాజలక్ష్మి, కమలాకర్, ఒరగంటి చందుతో పాటు నాయకులు, కార్యకర్తలున్నారు.
ఖబర్దార్ దేశ విద్రోహ శక్తులారా, ఖబర్దార్ దేశ ద్రోహులారా, భారత్ మాతా కీ. ఖబర్దార్ దేశ విద్రోహ శక్తులారా, ఖబర్దార్ దేశ ద్రోహులారా, భారత్ మాతా కీ. మోర్చా jagtial పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నల్ల కుబేరులపై ఉక్కుపాదం మోపినటువంటి నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భారతదేశంలో సరైన సక్రమైన పరిపాలన అందిస్తుంది. అటువంటి పరిపాలన అందిస్తున్న సమయంలో కొంతమంది నల్ల కుబేరులు, నల్ల మనీ ఉన్నటువంటి ద్రోహులు, దేశ ద్రోహులు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ మరియు మజ్లిస్ పార్టీ, ఈ కేజ్రీవాల్ అటువంటి పార్టీలు కొంతమంది చేరి నరేంద్ర మోడీపై విమర్శలు చేయడం సరైనది కాదు. భారతదేశంలో 60 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం భారతదేశానికి ఏం చేసిందో, 2G spectrum scam కావచ్చు, గాలిలో కుంభకోణం, భూమిలో కుంభకోణం, ఆకాశంలో కుంభకోణం, అంతటా కుంభకోణం మయం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నరేంద్ర మోడీపై విమర్శలు చేయడం సరికాదు. ఇకనైనా కానీ నరేంద్ర మోడీపై విమర్శలు చేస్తే ప్రత్యక్ష దాడులకు దిగడానికి కూడా భారతీయ జనతా యువమోర్చా యువకులందరూ కదం తొక్కారని చెప్పి భారతీయ జనతా యువమోర్చా jagtial పట్టణ శాఖ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదైతుందో చాలా దురదృష్టమైన కార్యక్రమం చేస్తున్న కొన్ని పార్టీలు. ఎందుకంటే నరేంద్ర మోడీ ఒక స్పష్టమైన ఒక మెసేజ్ తోటి పోతా ఉంటే ఏదైతే నల్లధనం పైన దాడి చేస్తామని చెప్పి చెప్పిందో దాని మీద ఖచ్చితమైన నల్లధనం పైన దాడి చేస్తూ ఉంటే కొంతమంది కుబేరులు మాత్రం దాన్ని అడ్డుకోవడానికి ధర్నాలు చేయడం జరుగుతుంది. మాకు చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఈ jagtial కూడా ఇంకా నల్ల కుబేరులు ఉన్నారా అని చెప్పి మాకు అనుమానం కలుగుతుంది. ఇప్పుడు మేము చెప్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ మొత్తుకుంటాను, వాళ్ళకు నల్ల కుబేరులు కాకపోయినట్టయితే వాళ్ళకి రేషం ఎందుకు వస్తుంది, వాళ్ళు నల్ల కుబేరులకు ఎందుకు మద్దతు పలుకుతారని చెప్పని మా కార్యకర్తలందరూ BJP డిమాండ్ చేస్తూ ఉంది. మేము ఇప్పటికైనా చెప్తున్నాం, మోడీ గారు ఆయనకు పిల్లలు లేరు, ఆయనకు ఫ్యామిలీ లేదు, ఆయనకు ఆస్తి లేదు, ఐశ్వర్యం లేదు. అక్కడ కూర్చున్నటువంటి ధర్నాలు చేస్తున్నటువంటి అందరికీ ఆస్తులు ఉన్నాయి, ఐశ్వర్యాలు ఉన్నాయి, పదవుల కోసం పాకులాడి పాకులాడి ఆ రోడ్ల మీద ఎక్కిళ్ళు. మా నరేంద్ర మోడీ గారు అట్లాంటి వారు కాదు, అట్లాంటి ఇన్స్ట్రక్షన్లు లేరు. కాబట్టి ఇప్పటికైనా ఇతర పార్టీలు ఎవరైనా సరే మా పైన, మా మోడీ పైన లేని లేని అగడలు పలికినట్టయితే ప్రత్యక్ష దాడులకు కూడా మేము వెనకరామని చెప్పని భారతీయ జనతా పార్టీ BJP పట్టణ శాఖ తెలియజేస్తుంది.
ఈరోజు కొంతమంది నల్ల కుబేరుల ప్రోత్సాహంతో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీ, మజ్లిస్ పార్టీలు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నల్లధనానికి వ్యతిరేకంగా వీళ్ళు ఈనాడు మద్దతుగా నల్లధనాన్ని సపోర్ట్ చేస్తూ నల్ల కుబేర్లను వెనుకేస్తూ ఈనాడు ర్యాలీలు తీయడం, బంధువులు నిర్వహించడం చాలా సిగ్గుచేటు. వీళ్ళని చూసి భారత జాతి సిగ్గుపడుతుంది. ఎందుకంటే కోట్లాది కోట్లు వెనుకేసుకొని 70 సంవత్సరాల లోపల 40 సంవత్సరాలు పరిపాలన చేసి దేశ ప్రజల సొమ్మును మొత్తం కొల్లగొట్టి ఈనాడు దిక్కు తోచని స్థితిలో ఈ పార్టీలు ఉన్నవి. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టినటువంటి పథకాలను, ఈ యొక్క నల్లధనాన్ని ఖచ్చితంగా అమలు అయ్యే విధంగా మేము అందరం కృషి చేస్తామని, ఇలాంటి వ్యక్తులకు, ఇలాంటి పార్టీలకు ప్రజలు గుణపాఠం చెప్పాలి. మళ్ళీ మనకు కూడా మంచి రోజులు వస్తున్నాయి. నల్ల కుబేర్లు జైలుకు అవుతారు, మనకు మన కుటుంబాలకు మంచి జరుగుద్ది. ఖచ్చితంగా ఒక 2 నెలల్లోనే ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి కొత్త కొత్త స్కీములలో పేదలకు ఎంతో అభివృద్ధి జరుగుద్దని చెప్పి మరొకసారి.